శారీ ఇట్లా ఉంటుంది. అండ్ సపరేట్ దాదాపు మార్కెట్ కంతా కూడా సప్లై చేస్తారండి షోరూమ్స్ వాళ్ళకి, మార్కెట్ వాళ్ళకి కూడా.
ఇది కలంకారీ పళ్ళు ఉంది. ఇది మొత్తం ఇది బూటీక్ ఐటమ్ తయారీ ఉంది మాకు.
అవును
హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది ఓఎస్ ప్రింట్ Cotton Sarees లో ఇది మొత్తం ఇది మార్కెట్ లో డిఫరెంట్ వెరైటీ తయారీ ఉంది మాకు.
అవును, హ్యాండ్ బ్లాక్ ఒకసారి చూపిస్తా అండి.
ఫుల్ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది
కంప్లీట్ గా వైట్ బేస్ మీద వైట్ ప్రింట్ ఇట్లా వస్తుంది.
వ్యాక్స్ బాతిక్ ఉంది. ఇది మొత్తం ఇది చీర మాకు.
ఓకే, సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో
ఇది ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది మార్కెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చాలా మంచి సేలింగ్ ఉంది మాకు. ఇది ఫ్యాబ్రిక్ చేసుకో మేడం, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయింటైన్ ఉంది.
చూసారా? అవును,
మెయిన్ Dress Material ఉంది. ఇది Russian silk fabric ఉంది.
Russian silk,
ఇది ట్రెండింగ్ డిజైన్ ఉంది.
చాలా బాగుంది.
ఇది మార్కెట్ లో ఇన్స్టాగ్రామ్ లో క్రోషియా వర్క్ ఉంది. ఇది Demanding item.
Crochet work.
మొత్తం క్వాంటిటీ స్టాక్ ఉంది. ఇది అప్లిక్ వర్క్ ఉంది చీర. అది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. ఇది డైలీ న్యూ తయారీ ఉంది మాకు.
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మీ అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న OS PRINTS దగ్గర నుంచి best cotton sarees and dress materials తో ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. అండ్ OS PRINTS అనగానే మీ అందరికీ తెలుసు కదా, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అని చెప్పేసి మీకు క్వాలిటీ వైజ్ కానీ అండ్ ప్రైజింగ్ వైజ్ కానీ చాలా అంటే చాలా బెస్ట్ లో బెస్ట్ అయితే ఇక్కడ ఉంటాయి. అండ్ మెయిన్ థింగ్, ఈ రోజు అన్ననైతే అసలు అడ్రస్ కోసం చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. భయ్య, ఒక్కసారి అడ్రస్ క్లియర్ గా చెప్పేస్తారా?
ఇది మాకు ఫ్యాక్టరీ చార్మినార్ నుంచి 4 కిలోమీటర్ ఉంది మాకు. డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది, షాప్ లేదు మాకు. ఫస్ట్ ఫ్లోర్ లో మాకు యూనిట్ ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ లో మాకు చిన్న హాల్లో మొత్తం సేల్ ఉంది.
ఓకే,
మొత్తం స్టాక్ గోడౌన్ లో అవైలబుల్ ఉంది. అది అన్ని శాంపిల్స్ ఉంది.
శాంపిల్స్. అవును.
ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది చార్మినార్ నుంచి 4 కిలోమీటర్ ఉంది. ఫలక్నుమా ప్యాలెస్, ఫలక్నుమా ప్యాలెస్ లో బ్యాక్ సైడ్ 1 కిలోమీటర్ ఉంది మాకు ఫ్యాక్టరీ.
ఓకే ఓకే
ఇది వాట్సాప్ లో హై పెట్టండి, లొకేషన్ సెండ్ చేస్తా. ఇది లొకేషన్ డిఫరెంట్ मतलब नहीं समझ में आया तो కాల్ किया तो రిసీవ్ करता.
ఓకే, లొకేషన్ కూడా కొంచెం అర్థం కావట్లేదు అనుకున్నప్పుడు ఒకసారి మీరు కాల్ చేస్తే అడ్రస్ అనేది కూడా గైడెన్స్ ఇచ్చేస్తారు. ఓకే భయ్యా.
ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది మొత్తం ఇది ఫ్యాబ్రిక్ ఉంది చీరాలో. ఇది 100 మీటర్స్ లో థాన్ ఉంది.
అవును,
ఇది మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, మాకు రీసేలర్ లేదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు.
<laughs> అంతేనే. అండ్ మీకు హోల్సేల్ రీటైల్ రెండు అవైలబుల్ ఉంటాయి. ఏంటంటే రీటైల్కి మీకు 100 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది శారీ మీద.
ఇది మాకు కస్టమర్ లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇది మాకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
ఓకే,
ఇది మాకు ఓన్ ప్రోడక్ట్ ఉంది. ఇది కాటన్ చీరాలో ఓన్ డిజైన్ ఉంది మొత్తం.
సో మంచి మంచి డిజైన్స్ అండి, కలర్స్ అన్ని కూడా చూస్తున్నారు కదా. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, శారీ ఇట్లా ఉంటుంది. అండ్ సపరేట్ 1 మీటర్ బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది.
80 సెంటీమీటర్ ఉంది. ఇది పెద్ద పన్నా ఉంది.
80 సెంటీమీటర్ బ్లౌజ్.
ఇది 44 పెద్ద పన్నా ఉంది.
అచ్చా, ఓకే ఓకే.
ఇది చిన్న పన్నాలో 1 మీటర్ ఉంది, పెద్ద పన్నాలో 80 సెంటీమీటర్ కంప్లీట్ రెడీ ఉంది.
ఇది అండి ఇట్లా, ఇదిగో ఇంత పెద్దగా వస్తుంది.
ఇది హెవీ క్వాలిటీలో బ్లౌజ్ క్వాలిటీ ఉంది మాకు. వితౌట్ లైనింగ్ స్టిచ్చింగ్ ఉంది మొత్తం చీరాలో.
అచ్చా, ఓకే.
బాగుంది.
ఇది మాకు ఇది మొత్తం ఇది చీరాలో ఇది థాన్ ఉంది. ఇది మాకు ఇది మొత్తం గ్రే ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ముంబైలో పర్చేసింగ్ ఉంది మాకు.
ఓకే. ఓకే.
ఇది మొత్తం ఇది అన్ని వెరైటీ తయారైంది. డైయింగ్ ఐటమ్, టైన్ డై, ఇది screen print, hand block printing, batik printing, అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు. రీసేలర్ లేదు.
ఓకే.
ఇది OS ప్రింట్లో ఇది రీసేలర్కి చాలా మంచి ఆప్షన్ ఉంది. ఇది
చాలా అండి. అండ్ ఇందులో మీకు కలర్స్ చూడొచ్చు. ఇదే డిజైన్లో కలర్స్ అన్నమాట. మీకు 5 కలర్స్ కదా?
5 కలర్లో చార్ట్ ఉంది. ఇది ఈ మోడల్ ఓన్లీ శాంపిల్స్ ఉంది.
ఓకే.
ఇది మొత్తం స్టాక్ 150+ ఐటమ్ అవైలబుల్ ఉంది మాకు ఫ్యాక్టరీలో.
ఓకే. మరి ప్రైస్ చెప్పేస్తారా?
ఇది ఓన్లీ 440 రూపీస్ ఉంది. ఇది మార్కెట్లో 500 అబవ్ సేల్ ఉంది. ఇది మాకు
440 రూపీస్ హోల్‌సేల్. సింగిల్ కావాలనుకుంటే 540 అంతే.
100 రూపీస్ ఎక్స్ట్రా ఉంది.
ఓకే.
ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ముంగా బార్డర్ ఉంది. ఇది ముంగా బార్డర్ లో కలంకారీ ఉంది. ఇది మొత్తం చీర.
అచ్చా! ఓకే. సో, దాదాపు మార్కెట్‌కంతా కూడా సప్లై చేస్తారండి.
ఇది కలంకారీ పళ్ళు ఉంది.
షోరూమ్స్ వాళ్ళకి, మార్కెట్ వాళ్ళకి గూడా.
ఇది మొత్తం ఇది బూతిక్ ఐటమ్ తయారీ ఉంది మాకు.
అవును.
రీసెల్లర్ లేదు. ఇది మెయిన్ క్వాలిటీ మెయింటైన్ ఉంది OS ప్రింట్ Cotton sarees లో.
అసలు చాలా డిఫరెంట్ ఉంటది కాటన్‌లో. అవును.
ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది మాకు.
ఓకే.
ఇది మొత్తం ఇది 40 ఇయర్స్ లో ఎక్స్పీరియన్స్ ఉంది మా ఫాదర్ లో.
అవును. చాలా ఓల్డెస్ట్ అండి.
ఇది
ఓకే. 5 కలర్స్ ఇట్లా.
5 కలర్ ముంగా కాటన్ ఉంది. ఇది చెక్స్ హెవీ ఫ్యాబ్రిక్ ఉంది.
అవును. ముంగ.
ఇది ముంగా కాటన్ లో చీర ఉంది.
ఓకే.
ఇది కాస్ట్ ఓన్లీ 400 రూపీస్ ఉంది. ఇది 400 రూపీస్ ఉంది.
400. ఓకే.
ఇది నెక్స్ట్ వెరైటీ.
హ్మ్.
ఇది జరీ బార్డర్ ఉంది. ఇది one side two side border ఉంది. ఇది సల్లి డోరియాలో ఫ్యాబ్రిక్ ఉంది.
అచ్చా! ఓకే. హ్మ్.
ఇది డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది OS ప్రింట్ cotton sarees లో ఇది కలర్ గ్యారెంటీ ఉంది, ప్రింటింగ్ గ్యారెంటీ ఉంది మాకు.
అచ్చా!
ఇది బ్లౌజ్ ఉంది.
బ్లౌజా?
బ్లౌజ్ తో అన్ని చీరాలో హెవీ క్వాలిటీలో బ్లౌజ్ యూజింగ్ ఉంది మాకు.
ఓకే.
ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది.
హ్మ్.
ప్రైజింగ్ చాలా హైలైట్ ఉంది. ఇది ఓన్లీ 370 రూపీస్ ఉంది.
ఓకే.
ఇది ఓన్లీ 370 రూపీస్.
370.
ఇది హెవీ క్వాలిటీ ఉంది.
ఇంత హెవీ క్వాలిటీ ఉంది కానీ.
ఇది రీసెలర్ కి మంచి ఆప్షన్ ఉంది OS ప్రింట్ కాటన్ చీరాలో.
ఓకే. అసలు స్టార్టింగ్ శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అయితాయి?
340లో చీర ఉంది.
340యా? ఇదేనా అది?
ఇది 340లో చీర ఉంది.
ఓకే. హ్మ్.
కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. మొత్తం ఇది మార్కెట్ లో డిఫరెంట్ వెరైటీ తయారీ ఉంది మాకు.
అవును. కలర్స్ కానీ, మీకు డిజైన్స్ కానీ అసలు చాలా డిఫరెంట్ ఉంటాయండి. మంచి అంటే బొటిక్ స్టైల్ కలెక్షన్ లాగా ఉంటాయి చెప్పాలంటే కాటన్ శారీస్‌లో కూడా. ఇందులో కూడా ఈ డిజైన్‌లో కలర్స్ కూడా చూడొచ్చు.
ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది.
హ్మ్.
ఇది మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్ ఉంది. ఇది మాకు రీసేలర్ లేదు.
హ్మ్.
ఇది మోడల్ కి ప్రైస్ ఓన్లీ 340 రూపీస్ హోల్సేల్ కి.
ఓన్లీ 340.
Wholesale price 340 rupees. ఇది మోడల్ కు ఇది వేరే వేరే మోడల్లో డిజైన్ ఉంది.
అవును. ప్రింట్స్ చేంజ్ అయితాయండి ఇట్లా.
ఇది ఈ మోడల్ కి 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. 10 మోడల్స్.
10 డిజైన్సా? ఓకే.
ఇది వేరే వేరే మోడల్ అవైలబుల్ ఉంది.
హ్మ్.
ఇది మొత్తం మోడల్ కి లాంగ్ వీడియో ఉంది మొత్తం.
చూడొచ్చు.
ఇది 1 అవర్ 2 అవర్స్ లో వీడియో ఉంది మాకు, టైం లేదు వద్దు.
అవును. ఆ! ఓకే. ఓకే. డిజైన్స్ అండి. ఇట్లా డిజైన్స్ డిఫరెంట్ వస్తా ఉంటాయి. చూడండి ఇట్లా అన్నమాట. ఓకే.
ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది ఫుల్ హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది.
హ్మ్.
ఇది
హ్యాండ్ బ్లాకా? హ్మ్.
కలర్ మంచి లైట్ కలర్ ఇచ్చారు చూడండి.
లైట్ కలర్ డిజైనర్ పళ్ళు ఉంది ఇది. ఇది సల్లి ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే, చాలా బాగుంది. ఓకే,
100/120 కౌంట్ క్వాలిటీ ఉంది సల్లి ఫ్యాబ్రిక్ లో.
చాలా క్లాస్ గా ఉంది design and colour combination. Blouse కూడా అయితే ఇట్లా వచ్చేస్తుంది హ్యాండ్స్ కి బార్డర్.
ఇది పర్ కలర్ పర్ డిజైన్ ఉంది ఇది.
ఆహా, ఓ కాటన్ లో అసలు ఇట్లాంటివి రావు, రేరు.
ఇది మొత్తం ఇది బూటిక్ ఐటమ్, షోరూమ్ టెస్ట్ తయారీ ఉంది మాకు.
సూపర్.
365 డేస్ లో కాటన్ చీర తయారీ ఉంది.
అవును.
Jute, georgette, cotton sarees. Last టైంలో Jute చీరలో చాలా మంచి రెస్పాన్స్ ఉంది, మొత్తం స్టాక్ అయిపోయింది.
ఓకే.
ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది సల్లి డోరియా ఫ్యాబ్రిక్, హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్, హెవీ క్వాలిటీలో మాకు చీర 5.5 కంప్లీట్ చీర ఉంది ఇది.
ఓకే.
కాస్ట్ ఓన్లీ 470 రూపీస్ ఉంది ఇది.
ఇది వైటా?
వైట్ బేస్ వైట్ ప్రింట్ ఉంది ఇది.
ఒకసారి చూపిస్తా అండి. కంప్లీట్ గా వైట్ బేస్ మీద వైట్ ప్రింట్ ఇట్లా వస్తుంది, అంటే ముగ్గు డిజైన్. ఇట్లా చూడండి, ఇట్లా ముగ్గు డిజైన్.
ముగ్గు డిజైన్ లో ముగ్గు పళ్ళు ఉంది ఇది. చాలా హైలైట్ కలెక్షన్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఈ కలెక్షన్ కి మాకు.
ఇట్లా వస్తుంది. ఓకే.
ఇది లాస్ట్ టైంలో క్రిస్మస్ లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇది రీస్టాక్ ఉంది ఐటమ్.
ఆహా, డిజైన్స్ మారుతాయా?
ఇది per design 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 different design, 4 colour design ఉంది ఇది.
ఓకే.
చార్ట్ ఉంది ఇది. బండల్ 4 డిజైన్ లో బండల్ ఉంది ఇది.
Okay.
Cost only 380 rupees, 100/100 count quality, heavy క్వాలిటీలో యూజింగ్ ఉంది మాకు ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇది ముంగా కోటా డిజైన్ ఉంది ఇది చీర ముంగా విత్ బ్రష్ ప్రింట్ లో.
ముంగా కోట విత్ బ్రష్ ప్రింటా?
ఇది మాకు రెగ్యులర్ ఐటమ్ ఉంది ఇది. మాకు 365 డేస్ లో సేల్ ఉంది ఈ ఐటమ్ కి. ఇది మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది, ముంగా కోటా ఫ్యాబ్రిక్ ఉంది ఇది.
అచ్చా, ఓకే. అవును.
హెవీ క్వాలిటీ, బ్లౌజ్ క్వాలిటీలో చాలా హైలైట్ ఉంది. వితౌట్ లైనింగ్ స్టిచింగ్ బ్లౌజ్ ఉంది ఇది మాకు క్వాలిటీ.
ఓ
ఇది ఈ మోడల్ కి అన్ని మోడల్ కి 4-5 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
అవును, డిజైన్ సెండ్ చేసేస్తారు మొత్తం photos.
వాట్సాప్ లో హై పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది ఓన్లీ 410 rupees price, only 410 ఉంది మాకు.
Only 410. Okay.
365 డేస్ లో తయారీ ఉంది ఇది కాటన్ చీరాలు.
Okay.
New variety ఉంది ఇది మాకు. ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది ఇది.
ప్యూరా? Pure item.
pure cotton ఉంది, లైట్ వెయిట్ చీర ఉంది ఇది. షార్ట్ పళ్ళు ఉంది ఇది. షార్ట్ పళ్ళులో ఇది లైట్ వెయిట్ చీర, ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది ఇది. హెవీ క్వాలిటీలో యూజింగ్ ఉంది. ఈ మార్కెట్ లో ఇది 1800 2000 సేల్ ఉంది మాకు.
Okay.
Manufacturing ఉంది మాకు, ఇది ప్రూఫ్ ఉంది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ లో. ఇది వైట్ చీర ఉంది ఇది.
అచ్చా.
వైట్ చీర ఉంది ఇది. వైట్ చీరలో మాకు ప్రింటింగ్ తయారీ ఉంది మాకు, డైయింగ్ ప్రింటింగ్ మొత్తం తయారీ ఉంది.
ఓకే.
ఇది ప్రూఫ్ ఉంది ఇది మాకు మ్యానుఫ్యాక్చరింగ్ లో ఇది ప్రూఫ్ ఉంది. ఇది వైట్ చీర ఉంది ఇది. ఇది బ్లౌజ్ ఉంది ఇది హైలైట్ బ్లౌజ్ ఉంది, హెవీ క్వాలిటీ, 90 సెంటీమీటర్ కంప్లీట్ బ్లౌజ్ ఉంది ఈ చీరకి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది అసలు. ఓకే.
ఇది ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది ఇది. కలర్ ఆప్షన్ 4 కలర్ ఆప్షన్ ఉంది ఇది.
4 కలర్స్.
4 కలర్ ఆప్షన్ ఉంది. ప్రైజింగ్ చాలా హైలైట్ ఉంది, ఓన్లీ 810 రూపీస్.
810.
ఓన్లీ 810 రూపీస్ ఉంది. మార్కెట్లో ఈజీలీ సేల్ ఉంది కస్టమర్కి, రీసేలర్కి 1600 1500.
అవును కదా, ఈజీగా అండి అసలు ఎంత బాగున్నాయి.
మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది ఇది. మదీనా దగ్గర లేదు మాకు. మాకు ఫ్యాక్టరీ కొంచెం డిఫరెంట్ ఉంది ఇది. ఫ్యాక్టరీ ఉంది మాకు, డైరెక్ట్ ఫ్యాక్టరీలో సేల్ ఉంది ఇది మాకు.
ఓకే.
ఇది నెక్స్ట్ డిజైన్ ఉంది. ఇది
ఇది ఇంకొక డిజైనా?
డిజైన్ లో ఇది 10 డిజైన్ అవైలబుల్ ఉంది.
ఓకే.
వీడియోలో మొత్తం లేదు,
చూపిలేం కదా, అందుకని ఫస్ట్ కొన్ని చూపిస్తున్నారు. ఇది నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూడొచ్చు. ఇది బాగుంది.
వాట్సాప్ లో హాయ్ పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా. మాకు కాల్లో లేదు, మాకు మెసేజ్ పెట్టండి మేడం, మాకు కొంచెం బిజీ ఉంది.
అవును.
ఇది ప్యూర్, ఇది బాతిక్ వ్యాక్స్ బాతిక్ ప్రింట్ ఉంది. ఇది
అసలు ఎంత బాగున్నాయో చూడండి, మంచి.
వ్యాక్స్ బాతిక్ ఉంది. ఇది మొత్తం ఇది చీర మాకు అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
ఓకే.
Batik, jute, georgette, cotton sarees, dress material అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు.
ఓకే.
ఒక్క ఐటమ్ రీసెల్లర్ లేదు, మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది మాకు. ఇది బ్లౌజ్ హైలైట్ ఉంది.
బ్లౌజ్ చాలా బాగున్నాయి అసలు.
ఇది చీర, ఇది సిల్వర్ అండ్ గోల్డెన్ బార్డర్ ఉంది.
జరీ. అవును.
ఇది మొత్తం ఇది వ్యాక్స్ బాతిక్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ఇది ప్రైస్ ఓన్లీ 800 రూపీస్ ఉంది. ఇది ఓన్లీ 800 రూపీస్.
800?
ఇది మొత్తం ఇది మార్కెట్ లో ఆఫర్ ప్రైస్ ఉంది మాకు. ఇది నెక్స్ట్ ఇది కలంకారీ డిజైన్ ఉంది.
ఓకే. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో.
ఇది ప్యూర్ జేపీ కోటా కాటన్ ఉంది. ఇది పళ్ళు ఉంది.
ఓకే.
ఇది డిజైనర్ బిగ్ పికాక్ పళ్ళు ఉంది.
కలంకారీ పళ్ళు.
ఇది మొత్తం ఇది కలంకారీ బార్డర్ ఉంది. 1 ఇంచ్ లో జరీ ఉంది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఉంది కలంకారీ. ఇది కాస్ట్ ఓన్లీ 780 రూపీస్. ఇది సేమ్ చీర ఉంది వైట్.
ఓకే.
ఇది మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. ఇది కలర్ ఆప్షన్ ఓన్లీ 4 కలర్ లో చార్ట్ ఉంది.
అచ్చా.
ఇది పూరి మొత్తం ఇది సెలెక్టెడ్ కలర్ ఉంది. 4 కలర్ ఉంది సెలెక్టెడ్. ఇది ప్రైస్ ఓన్లీ 780 రూపీస్. మొత్తం మార్కెట్ కి చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మాకు OS print లో.
నిజంగా అండి. అసలు ఈ ఐటమ్స్ షోరూమ్స్లోకి వెళ్ళాలంటే 2000 ప్లస్ ఉంటాయి అసలు.
మొత్తం బూతిక్ ఐటమ్ ఉంది, మొత్తం బూతిక్ ఐటమ్ తయారీ ఉంది మాకు.
అవును. కాటన్లో కూడా ఇంత మంచి కలెక్షన్ దొరుకుతుందా అనిపిస్తుంది ఇక్కడ వెరైటీస్ చూస్తే.
ఈ మొత్తం ఇది శాంపిల్స్ ఉంది, చాలా హైలైట్ తయారీ ఉంది మాకు. సమ్మర్ లో చాలా మంచి మొత్తం తయారీ ఉంది చీరాలో. ఇది నెక్స్ట్ ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది మార్కెట్ లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ తయారీ ఉంది మాకు. ఇది మొత్తం ఇది డిజైనర్ పళ్ళు ఉంది.
చూడండి పళ్ళు చూడండి ఎంత హైలైట్ ఉందో.
ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది Pure JP quota cotton ఉంది.
Okay.
లైట్ వెయిట్ చీర ఉంది. ఫ్యాబ్రిక్ తో చాలా హైలైట్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది.
Blouse. ఓకే.
బ్లౌజ్ 80 సెంటీమీటర్ ఉంది ఈ చీరాకి. ఇది కలర్ ఆప్షన్ చాలా హైలైట్ ఉంది. ఇది మొత్తం ఇది ప్రైస్ ఓన్లీ 780 రూపీస్ ఉంది. ఇది 780 రూపీస్.
ఓన్లీ 780.
ఇది ఈజీలీ సేల్ ఉంది రీసేలర్ కి. ఇది 1200, 1500 ఈజీలీ సేల్ ఉంది మాకు.
ఈజీగా. అవును. Dress material?
ఇది మొత్తం ఇది Dress material. లాస్ట్ టైంలో బ్లాక్ అండ్ వైట్ లో సింగిల్ కలర్ లో ఈ మోడల్ చాలా మంచి సేలింగ్ ఉంది మాకు.
ఓకే.
ఇది టాప్ ఉంది.
3 మీటర్స్ వస్తుంది కదా?
ఇది 2.5 దుపట్టా ఉంది. ఇది 2 మీటర్స్ బాటమ్ ఉంది.
ఓకే.
ఇది దుపట్టా 2.5. ఇది హైలైట్ కలెక్షన్ ఉంది మాకు. Only black and white single colour option ఉంది ఇది మోడల్ కి.
ఓకే.
ఇది మినిమం 4 పీస్ పర్చేసింగ్ కి హోల్సేల్ ప్రైస్ ఉంది. ఇది Cost only 480 rupees.
okay. 480
480 rupees easily sale ఉంది 650, 700 రీసేలర్ కి.
ఈజీగా అండి అసలుకి. ఓకే.
ఇది నెక్స్ట్ వెరైటీ డ్రెస్ మెటీరియల్ లో ప్యూర్ వ్యాక్స్ బాతిక్ ఉంది. ఇది
Wax batik.
Pure batik design ఉంది. ఇది
బాగుంది చూసారా?
ఇది ఫ్యాబ్రిక్ చేసుకో మేడం, ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయింటైన్ ఉంది.
అవును.
మెయిన్ బాటమ్ ఉంది, ఇది దుపట్టా ఉంది.
ఓకే.
ఇది కాస్ట్ ఓన్లీ 560 rupees, only 560 rupees.
560.
మొత్తం బూతిక్ ఐటమ్ తయారీ ఉంది మాకు, రీసెల్లర్ లేదు. కలర్ ఆప్షన్తో చాలా హైలైట్ ఉంది ఇది.
అవును, కలర్స్ మీకు ఇందులో సింగిల్ కావాలంటే 100 రూపీస్ ఎక్స్ట్రా.
100 రూపీస్ ఎక్స్ట్రా ఉంది ఇది. ఇది ప్యూర్ కోటా కాటన్లో చీరాలో 150 ఎక్స్ట్రా ఉంది జేపీ కోటాలో.
150యా? ఓకే.
Dress material ఉంది ఇది, రష్యన్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది.
రష్యన్ సిల్కా? ఓ, డిఫరెంట్ ఉంది అసలు.
ఇది మీనా బూటీ ఉంది ఇది, మీనా బూటీలో ఫ్యాబ్రిక్ ఉంది.
అవును.
రష్యన్ సిల్క్ లో టాప్ ఉంది ఇది.
ఓ,
ఇది భాగల్పూరి Georgette దుపట్టా ఉంది ఇది, డిజైనర్ దుపట్టా ఉంది ఇది.
దుప్పట్టానే చాలా కాస్ట్ ఉంటది ఇది బయట.
ఇది డిజైనర్ దుపట్టా ఉంది ఇది మొత్తం.
ఓకే.
ఇది జరీ ఉంది ఇది, జరీ బార్డర్ హెవీ క్వాలిటీలో యూజింగ్ ఉంది.
జరీ బోర్డర్స్. అవును.
ఇది బాటమ్ ఉంది ఇది.
ఓకే.
ఇది కలర్ ఆప్షన్తో చాలా హైలైట్ ఉంది ఇది.
మంచి పింక్.
ఇది వాట్సాప్లో హై పెట్టండి, ఫోటో సెండ్ చేస్తా.
ఇట్లా వస్తాయి కలర్స్, ఇట్లా వస్తాయండి కలర్ కాంబినేషన్స్. గ్రీన్ ఇట్లా. అండ్ ఇది కూడా బాగుంటుంది, మంచి లైట్ గ్రే కలర్కి. ఓకే, సూపర్ ఉన్నాయి అసలు కలర్స్ అయితే, చాలా క్లాసీగా ఉన్నాయి అసలు.
Cost only 580 rupees.
580నా? దుప్పటా కూడా ఇంతకంటే కాస్ట్ సేల్ చేస్తున్నారన్నా అస్సలు.
మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ ఉంది ఇది, బల్క్లో స్టాక్ ఉంది మాకు, రీసేలర్ లేదు. ఇది సింగిల్ మోడల్కి ఇది 1000 పీస్ అవైలబుల్ ఉంది ఇది.
అవును, చాలా బాగున్నాయి అసలు.
ఇది మాకు మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆంధ్రాలో లోకల్లో మొత్తం ఇది సప్లై ఉంది మాకు. ఇది నెక్స్ట్ ఇది సాఫ్ట్ కాటన్లో వెరైటీ ఉంది మొత్తం. ఇది soft cotton చీర ఉంది మొత్తం.
Soft cotton sarees, వీవింగ్ వస్తుంది, design.
Zari weaving jacquard fabric ఉంది ఇది మొత్తం. ఇది డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది.
ఓకే, 2 సైడ్స్ బోర్డర్ కూడా జకార్డ్ బోర్డర్ ఇచ్చేసారు.
ఇది మొత్తం ఇది పళ్ళు ఉంది, ఇది మొత్తం ఇది చీర ఉంది.
ఓకే. ఓకే.
ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది ఇది. పళ్ళు 80 సెంటీమీటర్ కంప్లీట్ ఉంది, పెద్ద పన్న.
ఓకే, బ్లౌజ్.
ఇది కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. ప్రైస్ వెరీ చాలా హైలైట్ ఉంది ఇది.
అవునా? <chuckles> ఓకే.
ఇది price only 490 rupees.
Only 490 soft cotton with jacquard తోటి.
Soft cotton jacquard fabric ఉంది ఇది. ఇది మొత్తం మార్కెటింగ్ కి చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది మొత్తం.
అవును.
ఇది
ఇంకొక డిజైన్, డీర్స్ ఉంటాయి కదండి, డీర్ డిజైన్.
డీర్ డిజైన్ ఉంది ఇది.
ఓకే, ఇది పళ్ళు, బిగ్ పళ్ళు ఇచ్చారు మొత్తం.
ఇది పళ్ళు ఉంది, ఇది మొత్తం ఇది చీర ఉంది.
ఓకే.
ఇది మొత్తం ఇది డీర్ డిజైన్ ఉంది ఇది. ఇది సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది మాకు.
ఓకే.
ఇది మాకు డైలీ డైలీ యూనిక్ తయారీ ఉంది మాకు. మార్కెట్లో ఫ్యాబ్రిక్, మార్కెట్లో డిజైన్ లేదు, మొత్తం different fabric, different design available ఉంది OS print cotton.
100% అండి అదైతే మాత్రం.
ఇది price only 510 rupees,
510. Okay.
only 510. ఇది మొత్తం మార్కెటింగ్కి చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది ఇది.
<giggles> అవును.
మాకు తెలుగు కొంచెం కొంచెం వస్తుంది
<chuckles> అయినా చాలా మీకు అట్లా లాంగ్వేజ్ ప్రాబ్లం ఏం లేదండి. తెలుగు అయినా హిందీ, ఇంగ్లీష్ ఆల్ లాంగ్వేజెస్ కూడా మీకు అది ఓకే.
ఇది. డిజైనర్ పళ్ళు ఉంది ఇది.
ఓ, అసలు ఎంత స్పెషల్గా ఉంది.
డాన్సింగ్ డాల్ ఉంది, డిజైనర్ పళ్ళు ఉంది ఇది.
అవును. అండ్ శారీలో కూడా
ఇది జకాట్ ఫ్యాబ్రిక్ ఉంది, సెల్ఫ్ జకాట్ ఫ్యాబ్రిక్ ఉంది, హైలైట్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది.
అవును, చాలా బాగుంది.
ఇది ట్రెండింగ్ డిజైన్ ఉంది ఇది మార్కెట్ లో, ఇన్స్టాగ్రామ్ లో చాలా సేల్ ఉంది ఇది మోడల్ కి.
బ్లౌజ్ కూడా 1 మీటర్ కలంకారీ బ్లౌజ్ అండి కంప్లీట్లీ.
ఇది పెద్ద పన్నాలో 80 సెంటీమీటర్ కంప్లీట్, చిన్న పన్నాలో 1 మీటర్ కంప్లీట్ బ్లౌజ్ ఉంది ఇది.
ఓకే, కలర్స్
కలర్ ఆప్షన్ తో చాలా హైలైట్ ఉంది. Price only 490 rupees, only 490 rupees.
490 only. Okay
ఇది మోడల్ కి 5 డిజైన్ 4 డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
మొత్తం వీడియోలో లేదు డిజైన్స్.
మీరు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెడితే డిజైన్స్ అయితే పంపించేస్తారండి.
మాకు కాల్ లేదు, మాకు టైం లేదు కాల్ రిసీవ్ లో.
అవును. ఇంకోటి చాలా మంది కాల్స్ నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నారంట. అక్కడ కాల్స్ మాట్లాడుతూనే సరిపోతుంది. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, విత్ ఇన్ 5-10 మినిట్స్లో మీకు రిప్లై అయితే ఇచ్చేస్తారు.
ఇది ప్యూర్ లెలిన్ కాటన్ ఉంది ఇది.
అవును, ప్యూర్ ఇది.
లేలిన్ కాటన్ ఉంది ఇది, కలంకారీ.
ప్యూర్ ఒరిజినల్ అండి. మార్కెట్లో కూడా లెనిన్ అని చెప్తారా, మీకు సెకండ్ క్వాలిటీస్ అట్లా దొరుకుతాయి. ఇది ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ.
ఇది పళ్ళు ఉంది ఇది.
బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వచ్చింది, వర్లీ ప్రింట్. అండ్ ఇది పళ్ళు పార్ట్, బిగ్ పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళుకి టాజిల్స్ కూడా ఉన్నాయి, 2 సైడ్స్ బోర్డర్స్.
ఇది లేలిన్ కాటన్ ఉంది ఇది. ఈ మోడల్ కి 5-10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్ లో హై పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా. ఇది price only 570 rupees, only 570 rupees.
570. Okay.
ఈ మోడల్ చాలా హైలైట్ ప్రైస్ ఉంది ఇది.
అసలు నేనైతే ఇక్కడ వరకు ఇంతవరకు ఎక్కడా చూడలేదు ఈ డిజైన్ అయితే.
ఇది క్రోషియా వర్క్ ఉంది ఇది. ఇది డిమాండింగ్ ఐటమ్ ఉంది ఇది మోడల్ కి.
క్రోషియా వర్క్ అసలు.
ఇది మొత్తం ఇది క్రోషియా వర్క్ ఉంది ఇది. హ్యాండ్ లో హ్యాండ్ డిజైన్ ఉంది ఇది మొత్తం ఇది.
అవును, చూడండి ఇక్కడ పళ్ళులో ఈ డిజైన్ అంతా ఇక్కడ హ్యాండ్ మీద పెడుతున్నాను కదా, ఇక్కడ గ్యాప్ అనేది చాలా స్పెషల్ ఉంది. బోర్డర్ లో కూడా ఇట్లా అన్నమాట. ఓకే,
ఇది మొత్తం ఇది చీరాకి ఇది డిజైన్ ఉంది ఇది. క్రోషియా వర్క్ ఫ్యాబ్రిక్ డిజైన్ ఉంది ఇది.
అవును.
100 by 120 count చీరా క్వాలిటీ ఉంది ఇది.
okay.
హెవీ క్వాలిటీ ఉంది. మార్కెట్ లో 1600 లో ఈ చీరా సేల్ ఉంది మాకు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ లో ప్రైస్ ఉంది ఇది మాకు.
ఓకే.
ఇది బ్లౌజ్ ఉంది ఇది.
హ్యాండ్స్ కూడా వచ్చింది కదా క్రోషియా వర్క్ అనేది ఇట్లా బోర్డర్ లాగా. ఓకే.
ఇది కలర్ ఆప్షన్ ఉంది ఇది.
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయండి. బ్లాక్ అయితే స్పెషల్, కింద బోర్డర్స్ లో కలర్స్ చేంజ్ అవుతుంది.
ఇది 4-5 కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది ఈ మోడల్ కి. ఇది ప్రైస్ ఓన్లీ 670 రూపీస్ ఉంది.
ఓన్లీ 670.
ఇది మార్కెట్ లో ఈజీలీ ప్రైస్ ఉంది 1600 రూపీస్.
ఇంత మంచి డిజైనర్ అసలు.
ఇది మొత్తం ఇది వైట్ ఫ్యాబ్రిక్ ఉంది ఇది మొత్తం. ఇది వైట్ ఫ్యాబ్రిక్ లో ఇది మొత్తం ఇది తయారీ ఉంది మాకు. ఇది డైయింగ్ ప్రింటింగ్ ఇది మొత్తం ఇది చీరాలో తయారీ ఉంది ఇది. ఇది మాకు అన్ని వెరైటీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఇది. మాకు ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్ ఉంది ఇది మాకు. ఇది బ్రష్ ప్రింట్ డిజైన్ ఉంది ఇది. ఈ మోడల్కి ఫినిషింగ్ లేదు, ఇది ఫినిషింగ్ ఉంది మాకు 2 డేస్లో ఈ మోడల్. ఇది మొత్తం ఇది వైట్ చీర ఉంది ఇది. క్వాంటిటీ బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంది ఇది.
సో మీకు కాటన్ శారీస్లో కలెక్షన్స్ అయితే చూసాం కదండి. ఇంకా చెప్పారు కదా అన్న, అది జస్ట్ మీకు చూపించింది ఒక 2-3% అని. ఇట్లా మనకి ఇది గూడౌన్ అనమాట.
ఇది
గూడౌన్లో కూడా స్టాక్ అయితే రెడీ అయినవన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తుంటారు. కస్టమర్స్ అందరూ వచ్చి ఇక్కడ మీకు ఏ డిజైన్ ఎంత బల్క్లో కావాలి అని పర్చేస్ అయితే చేస్తుంటారండి. అన్ని రకాల డిజైన్స్ మీకు బల్క్లో ఇట్లా రెడీ అయిపోతానే ఉంటాయి, చూడొచ్చు.
అసలు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి డిజైన్స్ అయితే. ఇట్లా బర్డ్స్ డిజైన్స్ కానీ, స్వాన్స్ డిజైన్స్ కానీ, ఫ్లవర్ డిజైన్స్ కావాలి అనుకున్నా చాలా మంచిగా ఉన్నాయండి కలెక్షన్స్. ఇట్లా అంటే కొంతమంది బల్క్ క్వాంటిటీ కావాలి అనుకుంటే కూడా మీరైతే ఆర్డర్స్ ఇవ్వచ్చు. ఒకసారి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా అన్న వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేస్తే.
ఇది మాకు ఇది 10,000 15,000 sarees రెడీ ఉంది మాకు సేల్కి.
ఓకే.
ఇది సమ్మర్లో చాలా మంచి తయారీ ఉంది మొత్తం. ఇది ఆల్రెడీ 50% తయారీ ఉంది సమ్మర్లో మాకు. ఇది మొత్తం ఇది స్టాక్ ఉంది. ఇది మొత్తం క్వాంటిటీ స్టాక్ ఉంది. ఇది అప్లిక్ వర్క్ ఉంది చీర. అది
ఓకే, అప్లిక్ వర్క్ బాందీతో, బాందీ ప్రింట్.
అన్ని అప్లిక్ వర్క్ చీర ఉంది ఇది.
ఓకే.
ఇది మంచి మంచి కలర్, మంచి మంచి డిజైన్ ఆప్షన్ ఉంది ఇది మాకు మొత్తం.
ఓకే.
ఇది మొత్తం ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్. ఇది డైలీ న్యూ తయారీ ఉంది మాకు. ఇది regular daily daily new update తయారీ ఉంది ఇది మాకు. ఇది ఫ్యాక్టరీ ఉంది. ఇది ఫినిషింగ్ యూనిట్ ఉంది. ఇది మొత్తం ఇది స్టాక్ ఉంది. ఇది స్టాక్ ఉంది. ఇది హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది యూనిట్. ఇది బ్రష్ ప్రింట్ ఉంది. ఇది హ్యాండ్ బ్రష్ ఉంది. ఇది మొత్తం ఇది చీరాగి. ఇది మంచి మంచి కలర్, మంచి మంచి డిజైన్ ఆప్షన్ ఉంది. ఇది డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది. హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ ఉంది. ఇది పళ్ళు ఉంది. ఇది చీర ఉంది. ఇది డైలీ డైలీ న్యూ తయారీ ఉంది మాకు.
ఓకే.
ఇది బల్క్లో స్టాక్ అవైలబుల్ ఉంది ఇది మాకు.
చూసారా అసలు ఎంత తక్కువ ప్రైస్ ఉన్నాయి అసలు నిజంగా అండి. అంటే మనం ఏంటంటే సిల్క్ బెనారస్లో వెరైటీస్ చూస్తాం కానీ కాటన్లో కూడా ఇన్ని రకాల వెరైటీస్ ఉంటాయా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే మాత్రం. నిజంగా అంటే నాన్ స్టాప్ ఇప్పటికి కూడా నాకు కాల్స్ వస్తూనే ఉంటాయి అన్న వాళ్ళకి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా 5 మంత్స్ అయినా కూడా నాకు మళ్ళీ కాల్స్ వస్తుంటాయండి. ఏంటంటే OS PRINTS అయినా కొంచెం వాళ్ళ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి. సో చాలా బెస్ట్ ఉంటాయండి కలెక్షన్స్, మంచి రీసెల్లర్స్ కానీ. అండ్ మీకేంటంటే 365 డేస్లో కూడా కాటన్ శారీస్లో అప్డేటెడ్స్ అయితే ఇక్కడ మీకు దొరికిపోతాయి. ఎక్కడ దొరకవు, ఓన్లీ సమ్మర్లోనే దొరుకుతాయి ఎక్కడ చూసుకున్నా.
ఇది మొత్తం ఇది 5% స్టాక్ ఉంది ఇది వీడియోలో.
అవును,
ఇది మాకు 150 ప్లస్ ఐటమ్ అవైలబుల్ ఉంది. వాట్సాప్లో హాయ్ పెట్టండి, మొత్తం ఫోటో సెండ్ చేస్తా.
కాటన్స్లో. అండ్ మంచిగా మీకు సింగిల్ శారీ కావాలనుకున్నా పర్చేస్ చేసుకోవచ్చు. శారీ మీద 100 అట్లా ఎక్స్ట్రా ఉంటుంది,
150 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంది చీరాగి.
అండ్ హోల్సేల్ అయితే మీకు సెట్ వైజ్ ఉంటుంది. ఆల్రెడీ ప్రైస్ అయితే మీకు చెప్పేశారు కదా.
ఇది 50,000 పర్చేసింగ్కి ఆఫర్ ప్రైస్లో 3% లెస్ ఉంది మాకు కస్టమర్కి.
ఆహా,
50% పర్చేసింగ్కి 3% లెస్ ఉంది.
3%.
ఆంధ్రాలో కస్టమర్, ఇది చెన్నై, కేరళ, ఇది అన్ని కస్టమర్లో ఆఫర్లో చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఇది.
ఓహ్! సూపర్. అంటే అక్కడి నుంచి కూడా అన్న వాళ్ళకి మంచి రెస్పాన్స్ ఉందన్నమాట. అంటే అన్న వాళ్ళ దగ్గర దొరికే కలెక్షన్స్ ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వచ్చి బల్క్‌గా చేయించుకుంటుంటారు.
మాకు ఫ్యాక్టరీ మార్కెట్లో డిఫరెంట్ స్పేస్ ఉంది మాకు, డిఫరెంట్ వెరైటీ ఉంది, డిఫరెంట్ ప్రింట్స్ ఉంది మొత్తం.
అవునండి. అసలకి. అసలు మార్కెట్‌లో దొరికే కలెక్షన్ మీ దగ్గర అసలు దొరకదు. 100 కాదు 200% పక్కా అయితే ఇదైతే.
ఇది మాకు ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాక్టరీలో వీడియో ఉంది సార్.
ఓకే. సో చూసారు కదండి, మంచిగా కాటన్ శారీస్ అండ్ అలాగే మీకు డ్రెస్ మెటీరియల్స్ కావాలి అనుకున్న చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ దొరుకుతాయి. 340 దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి.
అప్ టు 1000 వరకు మంచి బొటీక్ కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరికిపోతాయి. అది కూడా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి. మీరు ఒక్కసారి, అంటే నేను చెప్తున్నాను, ఎగ్జాక్ట్లీ అయితే ఫీల్ అవుతారు. ఒక్కసారి డైరెక్ట్గా విజిట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది. అన్న వాళ్ళు చెప్పిన క్వాలిటీ, డిజైన్స్ అన్నీ కూడా మీకు తెలిసిపోతాయండి. అండ్ మీకు ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ అయితే మీకు అప్డేటెడ్ కలెక్షన్స్ వచ్చేసినట్టే. కాటన్లోనే ముందుగానే పండగ లాంటి కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. సో వీడియో నచ్చితే అందరికీ తెలిసిందే కదా, ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.